అట్లాంటివి జరగలేదు. అంటే సీరియస్గా వీళ్ళు కింద స్థాయిలో కూటమి వాళ్ళందరూ అనుకుని ఉంటే కనుక సిపిఐ వాళ్ళతో సిపిఎం వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు డ్రాప్ అవడం ఏదో జరిగి ఉండేది.
హ్మ్.
అయితే అప్పుడు వాళ్ళు కూడా ఆశిస్తారు కదా ఏదో ఒకటి, ఈ కాకపోతే ఇంకేదో పదవి కావాలన్నటువంటిది లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కొంత ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రమ్ the beginning కమ్యూనిస్టులు వాళ్ళు ఓట్లు రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళే చేయించుకుంటారు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు కూడా అట్టగే చేయించుకున్నారు. అంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు కనీసం ఒక అరవై వేలు డెబ్బై వేల ఓట్లు రిజిస్టర్ చేయించుంటారు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి మీరు చేయించాలా నేను చేయించాలా, దీనికి ఒక సపరేట్ ఓటర్ ఐడి ఉంటుంది, అది చేయించుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది మనం ఎంత ఏది దాంతో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్లు ఈ గోలంతా ఎవడు పెట్టుకుంటాడులే, అంత టైం అవసరం, పోనీ అంత వీళ్ళ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అవసరం యాక్చువల్గా అయితే, కానీ అసలు మండలి అనే దానికి విఘ్నతే కోల్పోయింది కదా.
అవును. అవును. అవును.
ఒకప్పుడు నాకు మండలి అంటే బాగా ఇష్టం, ఎందుకంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు స్టార్టింగ్ రోజులలో నేను పేపర్లో చదివేవాడిని.
హ్మ్. హ్మ్.
మండల్లో ఒక ఏది వెంకయ్య నాయుడు మాట్లాడాడు, లేకపోతే కనుక కొంతమంది సీనియర్లు రోసి ఎట్లాంటి వాళ్ళు మాట్లాడారు, చురకలతో సహా మంచి ఉపన్యాసాలు ఉండే, మంచి స్పీకర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మండలి అనేటటువంటిది మంచి ప్రయారిటీ ఉండేది ఆ రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు మండలి అంటే రాజకీయ నిరుద్యోగుల ఆశ్రయం.
హ్మ్. అవును.
మండలి అంటే ఒకప్పుడు పెద్దల సభ, పెద్దరికంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నా మండలిలో